హాయ్ అండి, welcome back to my channel Chandana Creations. ఈరోజు ఈ వీడియోలో పెద్ద వయసు వాళ్ళకి బ్లౌజ్ కటింగ్ చూద్దామండి. బ్యాక్ నెక్ నెక్ వచ్చేసి పైకి ఉంటాయి కదా పెద్ద వయసు వాళ్ళకి, ఆ బ్లౌజ్ కటింగ్ ఎలా చేయాలో చూడండి. ఇది బ్లౌజ్ పీస్ అండి. ముందైతే బ్యాక్ పార్ట్ కట్ చేయాలి. బ్యాక్ పార్ట్ కట్ చేయడానికి క్లాత్ ఫోల్డింగు ఇది చాలా వీళ్ళు ఈ సైజు వాళ్ళు చాలా లావు ఉంటారండి, పెద్ద చాలా వయసు వాళ్ళు. నాకు క్లాత్ మాత్రం ఎనభై సెంటీమీటర్లే ఇచ్చారు. చూద్దామండి, ఎనభై సెంటీమీటర్ల క్లాత్ వాళ్ళకి సరిపోద్దా సరిపోద్దా సరిపోతుందా సరిపోదా చూద్దాం. మనము నార్మల్గా అయితే ఏదన్నా బ్లౌజ్ ఏ సైజ్ బ్లౌజ్ కట్ చేయాలన్నా ఈ విధంగా ఫోల్డ్ చేస్తాం కదండి, ఈ విధంగా డబల్ ఫోల్డ్ చేస్తాము. ఇది ఇలా ఫోల్డ్ చేస్తే ఓన్లీ బ్యాక్ ఫ్రంటే సరిపోద్ది క్లాత్, హ్యాండ్స్ రావు. అందుకని నేను ఇందులో బ్యాక్ సరిపడా మాత్రమే ఫోల్డ్ చేసుకుంటున్నాను. ఇది మిషన్ అంచులు అండి, ఆపోజిట్ లేదా మిషన్ అంచులు. ఇటు నుండి ఈ విధంగా బ్యాక్ సరిపడా ఫోల్డ్ చేస్తున్నాను. ఇలా ఫోల్డింగ్ చేసి ఇప్పుడు బ్లౌజ్ హైట్ మార్క్ చేయాలి. మెజర్మెంట్కి ఇచ్చిన బ్లౌజ్ హైట్ ఎంత ఉందో మార్క్ చేయాలి. మనము టేప్తో అయినా మార్క్ చేయొచ్చు, డైరెక్ట్ ఈ విధంగా ఈ బ్యాక్ డాట్ ఉంది కదా ఇక్కడ షోల్డర్ జాయింట్స్ దగ్గర, బ్లౌజ్ బ్యాక్ డాట్ దగ్గర ఈ విధంగా పట్టి కింద హెచ్చు తగులు కట్ చేసుకోవాలండి. ముందైతే ఇలా పట్టుకొని కింద ఆపించు ఖర్చుకు వదిలి ఇలా బ్లౌజు క్లాత్ పైన ఈ విధంగా పెట్టి పైన ఖర్చుకి ఆపించు ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. సేమ్ ఈ చివరన కూడా అదే విధంగా ఇలా మార్క్ చేయాలి. ఇప్పుడు బ్లౌజ్ హైట్ మార్క్ చేసాం కదా, లైన్ డ్రా చేద్దాం. ఇది ఖర్చుతో సహా మార్కింగ్, ఖర్చుతో సహా మార్కింగ్, కింద ఆపించి ఖర్చుకు వదిలాను కదా, పైన ఖర్చుతో సహా మార్కింగ్ అండి. ఇప్పుడు నడుములు చెక్ చేద్దాం. బ్లౌజు నడుము లూజు టేప్తో చెక్ చేద్దామండి ఎంత ఉందో. ఇక్కడ ఉక్స్ పట్టి నుండి స్టార్ట్ చేయాలి. ఈ విధంగా కొంచెం కొంచెం పట్టుకుంటూ చూడాలి. కాజా పట్టి కౌంట్ చేయకూడదండి, కాజా పట్టి ఫోల్డ్ చేయాలి. ముప్పై ఐదున్నర వచ్చిందండి, ఒక పాయింట్ తక్కువ ముప్పై ఐదున్నర ఇంచులు ఉంది. నడుము లూజు వచ్చేసి ముప్పై ఐదున్నర వచ్చింది. ముప్పై ఐదున్నరలో నాలుగో వంతు కదా మనము మార్క్ చేసేది. టేప్ ఈ విధంగా ఫోల్డ్ చేయాలి. ఎంత వచ్చింది, ఒక పాయింట్ దాకా నైన్ వచ్చిందండి. ఒక పాయింట్ దాకా నైన్ వచ్చింది. ఇలా మార్క్ చేయాలి. బ్యాక్ డాట్స్ కోసం కావాలి కదండి క్లాత్, బ్యాక్ డాట్స్ కోసం క్లాత్ వన్ ఇంచు.
ఖర్చు కోసం ఒకటిన్నర, క్లాత్ ఆల్రెడీ తక్కువ ఉంది కాబట్టి ఖర్చు కోసం ఒకటిన్నర, ఇది సరిపోయిందండి. ఇప్పుడు చెస్ట్, ఇప్పుడు నడుము లూజు మార్క్ చేసినాము, హైట్ మార్క్ చేసాము. చెస్ట్ చెస్ట్ మనము నార్మల్ నార్మల్ బ్లౌజెస్కి మనం చెస్ట్ లూజ్ ఎలా తీసుకుంటాము, నడుము లూజ్ వస్తుంది కదా, నడుము లూజ్ వచ్చిన దానికి వన్ ఇంచ్ యాడ్ చేసి చెస్ట్ లూజ్ మార్క్ చేస్తాం మనం. ఇక్కడ నడుము లూజు ఎంత అయితే వస్తుందో దానికి వన్ ఇంచ్ యాడ్ చేసి చెస్ట్ లూజు మార్క్ చేస్తాం ఏ సైజ్ వరకైనా. కొంచెం పెద్ద సైజ్ వరకు ఏం చేస్తాం, నడుము లూజు వచ్చిన దానికి ఒకటి బావు ఇంచు యాడ్ చేసి చెస్ట్ లూజ్ మార్క్ చేస్తాం కదా పెద్ద సైజ్ వరకు. వీళ్ళకి ఈ హై నెక్ బ్లౌజులకి ఈ విధంగా మార్క్ చేయకూడదండి, నడుము లూజ్ బట్టి కటింగ్ చేయకూడదు. చెస్ట్ లూజ్ మనం బ్లౌజ్లోంచి తీసుకోవాలి, మెజర్మెంట్కి ఇచ్చిన బ్లౌజ్లోంచి చెస్ట్ లూజ్ తీసుకోవాలండి. బ్లౌజు ఈ విధంగా పెట్టాలి. ఇలా పెట్టి టేప్తో చూడాలి. టేప్తో మనము నార్మల్గా హై నెక్ బ్లౌజ్ల మనం నార్మల్గా డీప్ నెక్ బ్లౌజులకు చెస్ట్ లూజు బ్లౌజ్కు చెస్ట్ లూజ్ చెక్ చేయాలన్నా ఎలా చెక్ చేస్తాము, మనము నెక్ ఎంత ఉందో చెక్ చేస్తాం. ఫస్ట్ నెక్ నాలుగు ఇంచులు ఉందనుకోండి, ఇదే నాలుగు ఇంచులు ఇటు సైడ్ ఇటు సైడ్ మార్క్ చేస్తాం. మార్క్ చేసి ఇలా చూస్తాం కదా, నెక్ దగ్గర నుండి చెస్ట్ లూజ్ చూసుకుంటాం, చెక్ చేస్తాం, చేసి మనం మార్క్ చేస్తాం. వీళ్ళకి ఈ ఇలా ఈ సైజ్ వీళ్ళకి పెద్ద వయసు వాళ్ళకి హై నెక్ బ్లౌజెస్కి ఇలా చేయకూడదండి. ఎలా తీసుకోవాలంటే ఇక్కడ చంక దగ్గర ఉంది కదా, హ్యాండ్ జాయింట్స్ ఉంది కదా, ఈ హ్యాండ్ జాయింట్ దగ్గర నుండి హ్యాండ్ జాయింట్ వరకు టేప్తో ఈ విధంగా చూడాలి ఎంత ఉందో. ట్వంటీ వన్ ఇరవై ఒకటి ఉందండి, ఇరవై ఒకటి ఉంది. ఇది ఫోల్డింగ్ వన్ ఫోల్డింగ్ పైన కదండి ఇది. ఇప్పుడు మనము కట్ చేసేది ఇది ఫోల్డింగ్, మళ్ళీ ఇది బ్యాక్ పార్ట్, ఇక్కడ ఫ్రంట్ పార్ట్ వస్తుంది కాబట్టి ఇరవై ఒకటి కదా, ఇరవై ఒకటిలో రెండవ వంతు తీసుకోవాలి మనం. ఇరవై ఒకటిలో రెండవ వంతు పదిన్నర అండి. ఇప్పుడు చెస్ట్ లూజు పదిన్నరకు మార్క్ చేయాలి. చెస్ట్ లూజు పదిన్నరకు మార్క్ చేయాలి. ఖర్చు కోసం ఒకటిన్నర. నాకు క్లాత్ ఇక్కడ చెస్ట్ దగ్గర ఖర్చుకి స్టిచ్ చేయడానికి క్లాత్ సరిపోదండి, ఇంకొంచెము ఎక్కువ ఫోల్డ్ చేస్తున్నాను. నడుము తొమ్మిది ఇంచులు, బ్యాక్ డాట్ వన్ ఇంచు, ఖర్చుకి ఒకటిన్నర. ఇప్పుడు మనకు చెస్ట్ ఎంత వచ్చింది, పదిన్నర ఇంచులు వచ్చింది. చెస్ట్ ఎక్కడ మార్క్ చేస్తామో అక్కడ చెస్ట్ మార్క్ చేయాలి, పది పదిన్నర ఇంచులు. ఖర్చు కోసం ఒకటిన్నర ఇంచు. ఇప్పుడు లైన్ డ్రా చేద్దాం ఫ్రెండ్స్.
ఇప్పుడు వచ్చేసి నెక్ షోల్డర్ తీసుకుందామండి. నెక్ షోల్డరు ఎలా తీసుకోవాలి అంటే నెక్ బట్టి నెక్ షోల్డర్ తీసుకుంటాం. డీప్ నెక్ బ్లౌజులకి తొమ్మిది ఇంచులు తొమ్మిది ఇంచుల నుండి పై ఉంటుంది కదండి నెక్, పది ఇంచులు పదకొండు ఇంచులు అలాంటి బ్లౌజులకి నెక్ షోల్డర్ కలిపి మనము నడుము లూజు ఆధారంగా తీసుకుంటాం కదా. కొంచెము నడుము లూజు థర్టీ పైన ఉండి నెక్ డీప్ ఎక్కువ ఉంటే ఐదున్నర ఇంచులు తీసుకుంటాం. నెక్ డీప్ ఎక్కువ ఉండి నడుము నడుము ఇంచు తక్కువ ఉంటే ఐదు ఇంచులు తీసుకుంటాం. వీళ్ళకి ఎలా తీసుకోవాలి అంటే వీళ్ళకు నెక్ ముందు నెక్ ఎంత ఉందో చెక్ చేద్దామండి. బ్యాక్ నెక్ ఎంత ఉందో చెక్ చేయాలి. బ్యాక్ నెక్ వచ్చేసి ఆరున్నర ఉందండి. ఈ విధంగా అయినా చెక్ చేయొచ్చు, లేదా ఇలా అయినా చెక్ చేయొచ్చు. మనము హైట్ కరెక్ట్గా మార్క్ చేసాం కదా, మెజర్మెంట్ బ్లౌజ్ హైట్. ఇలా ఫోల్డ్ చేసి కింద హాఫ్ ఇంచు ఖర్చుకి వదిలి ఇలా అయినా బ్లౌజ్ పెడితే మనకి ఎంత వచ్చింది, పైన ఖర్చుకి పావు ఇంచు వదులుతాం కదా, ఇక్కడ వరకు వచ్చింది. ఇప్పుడు బ్యాక్ నెక్ ఇప్పుడు ఎంత ఉందో బ్యాక్ నెక్ చూద్దాం. ఏడు ఇంచులు ఉందండి. ఇందాక బ్లౌజ్కి చూస్తే ఆరున్నర ఇంచులు వచ్చింది. అదేంది ఖర్చు, నేను ఖర్చుకు హాఫ్ ఇంచు ఉంది కదా, నేను ఖర్చు ఖర్చు నుండి ఖర్చు వదిలేసినాం ఒక స్టిచ్ కంప్లీట్ అయిన తర్వాత ఇక్కడ నుండి చూస్తే ఆరున్నర వచ్చింది. మనకి ఇది ఖర్చు మార్కింగ్ కదా హాఫ్ ఇంచు, మనకు మెయిన్ మార్కింగ్ అంటే ఇంత ఖర్చు మార్కింగ్ హాఫ్ ఇంచు కాబట్టి ఏడు ఇంచులు వచ్చిందండి. ఇప్పుడు నెక్ ఏడు ఇంచులు వచ్చింది. మనం నెక్ తొమ్మిది ఇంచులు, తొమ్మిది పది ఇంచులు, పదకొండు ఇంచులు ఉంటే మనం నార్మల్ బ్లౌజెస్ ఎలా కట్ చేస్తాం, నడుము లూజ్ బట్టి అవన్నీ అలా కట్ చేయాలండి. ఇప్పుడు నెక్ ఏడు ఇంచులు ఉంది కాబట్టి నెక్ షోల్డర్ ఎలా తీసుకోవాలో చూడండి ఫ్రెండ్స్. వీళ్ళకి నెక్ వచ్చేసి మూడున్నర ఇంచులు తీసుకుంటున్నాను. నెక్ మూడున్నర ఇంచులు. మనకు ఈ నెక్కు పైకి ఉంటే ఈ నెక్కు పెరుగుతుందండి. ఈ నెక్కు ఇప్పుడు ఏడున్నర ఇంచులు ఉంది కదా, ఎనిమిది ఇంచులు ఉంటే నేను మూడు ఇంచులు పెట్టుకునేదానండి. ఇప్పుడు ఇది ఏడున్నర ఇంచులు ఉంది కాబట్టి నేను మూడు ఇంచులన్నర పెడుతున్నాను. నెక్ వచ్చేసి మూడు ఇంచులన్నర పెడుతున్నాను. షోల్డర్ వచ్చేసి మూడు ఇంచులు, ఎవరికైనా షోల్డర్ మూడు ఇంచులు. ఇప్పుడు ఎంత ఉందో టోటల్ నెక్ షోల్డర్ చెక్ చేయాలి. ఆరున్నర ఇంచులు ఉంది. ఇప్పుడు చంక డౌన్ వీళ్ళకి ఆరున్నర ఇంచులే మార్క్ చేయాలి. నెక్ షోల్డర్ ఎంత అయితే వస్తుందో అంతే మార్క్ చేయాలి. నార్మల్గా బోట్ నెక్ బ్లౌజులు అంటే బోట్ నెక్ బ్లౌజులు నాలుగు ఇంచులు, ఐదు ఇంచులు, ఆరు ఇంచులు, ఐదు ఇంచుల వరకు కదండి మనం బోట్ నెక్ బ్లౌజెస్ కటింగ్ చేసేది. నాలుగు ఇంచులు, ఐదు ఇంచులు అవి బోట్ నెక్ బ్లౌజెస్. వాటి వాటికి ఎలా పెడతాం మనము, నెక్ వచ్చేసి నాలుగు ఇంచులు పెడతాము, షోల్డర్ మూడు ఇంచులు. ఇది వచ్చేసి పెద్ద వయసు వాళ్ళకి కాబట్టి ఇక్కడ ఎంత పెట్టాం మనము, ఆరున్నర ఏడు ఇంచులు ఉంది నెక్కు కాబట్టి నెక్ డీప్ వచ్చేసి ఏడు ఇంచులు ఉంది కాబట్టి నెక్ షోల్డర్ కలిపి నెక్ మూడున్నర ఇంచులు, షోల్డర్ మూడు ఇంచులు. ఇప్పుడు టోటల్ కలిపి ఆరున్నర ఇంచులు ఉంది కదా. చంక డౌను ఆరున్నర ఇంచులకు మార్క్ చేయాలి. నెక్ షోల్డర్ ఎంత అయితే వస్తుందో అంతే మార్క్ చేయాలి. ఇప్పుడు లైన్ డ్రా చేద్దాం. ఈ కార్నర్ మిడిలో ఈ విధంగా లైన్ డ్రా చేయాలండి. ఇక్కడ ఎంత తీసుకోవాలంటే పెద్ద వయసు వారికి ఒకటిన్నర ఇంచు తీసుకో. నడుము లూజు పెద్దగా ఉంటుంది కదా, పెద్ద సైజు వాళ్ళకి ఒకటిన్నర ఇంచు తీసుకోవాలి. ఇది పెద్ద సైజు బ్లౌజ్ కాబట్టి ముప్పై ఐదు సైజు కాబట్టి ఒకటిన్నర ఇంచు తీసుకున్నానండి. ఇప్పుడు నెక్ మార్క్ చేద్దాం. ఖర్చులతో సహా నెక్ ఏడు ఇంచులు ఉందండి. ఇదే ఏడు ఇంచులు ఇక్కడ కూడా మార్క్ చేయాలి. ఇప్పుడు మనము నెక్ ఎంత పెట్టి ఎంత తీసుకున్నాం, పైన మూడున్నర ఇంచులు తీసుకున్నాం. ఇక్కడ కూడా మూడున్నర ఇంచులు తీసుకోవాలండి. హాఫ్ ఇంచు యాడ్ చేయడం అలా చేయకూడదు వీళ్ళకి. కొంచెం నేను పావించు ఇవతలనే మార్క్ చేసినానండి, మరీ వెడల్పు కాగలని. రౌండ్ నెక్ ఏ నెక్ కావాలనుకున్నా ఇందులో తీయాలి మనము. నేను రౌండ్ నెక్ తీస్తున్నాను. అంతే ఫ్రెండ్స్, కట్ చేద్దాం. ఇప్పుడు హ్యాండ్స్ అండి. హ్యాండ్స్ మనము ఎలా కట్ చేస్తాం ఏ బ్లౌజ్కైనా యార్మ్ రౌండ్ ఎంత ఉందో చెక్ చేసి అందులోంచి వన్ ఇంచ్ తీసి హ్యాండ్ ఫోల్డ్ చేసి కట్ చేస్తాం. అదే విధంగా కట్ చేయాలండి. అలా అయితేనే ఫిట్టింగ్ పర్ఫెక్ట్గా వస్తుంది. మనం మెజర్మెంట్ బ్లౌజ్లోంచి హ్యాండ్ హ్యాండ్ చూసుకొని చెక్ చేసుకొని మార్క్ చేయకూడదు. మనం చంక రౌండ్ బట్టి హ్యాండ్ మార్క్ చేస్తేనే పర్ఫెక్ట్ ఫిట్టింగ్ వస్తుంది. ఇప్పుడు చంక చంక రౌండ్ ఎంత ఉందో చూద్దాం. పదకొండున్నర ఉందండి. వన్ ఇంచ్ తీసేయాలి కదా, పదిన్నర. ఇప్పుడు మనకి పదిన్నర రావాలి. పదిన్నర ఉందా చూద్దాం. కొంచెం ఒక టూ పాయింట్స్ తక్కువ ఉందండి. ఈ విధంగా పదిన్నర వచ్చేలా ఫోల్డ్ చేయాలి. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి హ్యాండ్ పొడవు ఎంత ఉందో చూడాలి. హ్యాండ్ పొడవు ఎంత ఉందో చూడాలి. ఇక్కడ షోల్డర్ జాయింట్స్ దగ్గర టేప్ పెట్టి కింది వరకు ఇలా చూడాలి. తొమ్మిదిన్నర ఉందండి. కింద ఖర్చుకి హాఫ్ ఇంచు, పైన ఖర్చుకి హాఫ్ ఇంచు. తొమ్మిదిన్నర అంటే వన్ ఇంచు ఖర్చుకి కావాలి కదా, పదిన్నర. నాకు క్లాత్ సరి సరిపోక నేను కొంచెం చిన్న పెడుతున్నానండి. కింద ఫోల్డ్ చేస్తాను కదా వన్ ఇంచు, నేను హాఫ్ ఇంచు ఫోల్డ్ చేసి స్టిచ్ చేస్తాను, క్లాత్ సరిపోదు కాబట్టి. పదిన్నరకు ఈ విధంగా మార్క్ చేయాలి.
ఇప్పుడు హ్యాండ్ లూజ్ ఎంత ఉందో చెక్ చేద్దాం. ఐదున్నర హ్యాండ్ లూజు ఈ చివరన ఐదున్నరకు మార్క్ చేయాలి. ఖర్చుకు ఒకటిన్నర వదిలినాం కదా, ఒకటిన్నర. ఇప్పుడు హ్యాండ్ డౌను, హ్యాండ్ డౌన్ పెద్ద వయసు వారికి మూడు ఇంచులు మార్క్ చేస్తున్నాను. మూడున్నర మార్క్ చేస్తాం కదా మనము. కొంచెము వాళ్ళ వై వాళ్ళ వయస్సును వాళ్ళ హైటు పర్సనాలిటీ బట్టి మనము కటింగ్లో మార్పులు చేర్పులు చేయాలండి. ఈ ఇంతే కదా, ఇదే ఇదే మెథడ్ నాది, ఇంతే మార్కింగ్ చేసి కట్ చేస్తానంటే వాళ్ళకి ఫిట్టింగు పోతుంది. ఇప్పుడు పోతుంది కాబట్టి మనం వాళ్ళని చూసి వాళ్ళ బాడీ వాళ్ళని చూసి ఈ కటింగ్లో మార్పులు చేయాలి. నేను హ్యాండ్ డౌన్ వచ్చేసి మూడు ఇంచులు తీసుకుంటున్నాను. ఈ విధంగా మార్క్ చేసి ఖర్చు కోసం ఒకటిన్నర ఇంచు ఇలా మార్క్ చేయాలి. ఇప్పుడు హ్యాండ్ ఫోల్డింగ్ దగ్గర నుండి ఒకటిన్నర ఇంచుకు మార్క్ చేయాలండి. ఒకటి ఒకటిన్నర ఇంచు మార్కింగ్ నుండి మార్కింగ్ వరకు ఇలా లైన్ డ్రా చేయాలి. ఇప్పుడు హ్యాండ్ షేప్ లైన్ పైనే హ్యాండ్ షేప్ తీయాలి. అంతేనండి, హ్యాండ్ మార్కింగ్ వచ్చేసి కట్ చేద్దాం. ఇప్పుడు మనకి ఈ విధంగా ఫోల్డ్ చేస్తే ఏంటంటే ఇది కరెక్ట్గా ఉంటుంది. మనకు దీనికి మాత్రమే ఈ పార్ట్స్కి మాత్రమే జాయింట్ పడుతుంది, వన్ సైడ్ మాత్రమే జాయింట్ పడుతుంది. ఇప్పుడు హ్యాండ్ లోతు తీయాలి కదా ఫ్రంట్ వైపు, ఈ విధంగా ఫోల్డింగ్ తీసేయాలి. ఫోల్డింగ్ తీసేసి ఈ ఖర్చు మార్కింగ్ నుండి వన్ ఇంచుకు మార్క్ చేయాలండి ఏ సైజ్ వరకైనా. ఇక్కడ హ్యాండ్ మిడిల్లో టక్స్ ఉంది కదా, టక్స్ నుండి వన్ ఇంచుకు మార్క్ చేయాలి. ఇలా మార్క్ చేసి ఈ వన్ ఇంచ్ మార్కింగ్ ఈ వన్ ఇంచ్ మార్కింగ్ దగ్గర ఈ విధంగా టేప్ పెట్టి ఇలా ఫోల్డ్ చేయాలి. మిడిల్లో మార్కింగ్ పెట్టాలి. లోతు వచ్చేసి ముప్పావు ఇంచు తీయాలండి. ఇటు లోతు తీసింది ఇటువైపు అని తెలియడానికి ఇలా టక్స్ పెట్టాలి. ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ పార్ట్ వీళ్ళది స్ట్రైట్ కటింగ్ అండి. క్రాస్ కటింగ్ అయితే ఈ క్లాత్ సరిపోకుండే. ఇప్పుడు కూడా జెయింట్స్ పడుతుంది. వాళ్ళు ఏదో కొంచెం చూడ మా స్టిచ్ చేసి ఇవ్వ ఇవ్వమ్మ జర అనే అనేసరికి నేను తీసుకున్నాను. క్లాత్ సరిపోదని రిటర్న్ ఇచ్చేసాను నేను. వచ్చి బతిమలాడుకున్నారు. తక్కువ పడితే నేనైనా ఏం చేసేది చెప్పు. క్రాస్ బెల్ట్ అవి ఏదైనా క్లాత్ వేసేసి కొంచెం కుట్టి ఇవ్వంటే తీసుకున్నా. ఇలా బ్యాక్ పార్ట్ ఎలా ఉందో అలా ఫ్రంట్ పార్ట్ పైన పెట్టాలండి. పెట్టి ఇలా చుట్టూ మార్క్ చేయాలి. ఇలా బ్యాక్ పార్ట్ చుట్టూ మార్క్ చేయాలి.
ఇప్పుడు బ్యాక్ పార్ట్ తీసేద్దాం. ఇది బ్యాక్ పార్ట్ మార్కింగ్. ఇందులో ఫ్రంట్ పార్ట్ కట్ చేయాలి కదా మనం. ఇందులో ఫ్రంట్ పార్ట్ కట్ చేయాలి. ఇది బ్యాక్ పార్ట్ కంటే రెండు ఇంచులు తగ్గిస్తాం ముందైతే. ఫ్రంట్ పార్ట్కి ఇలా రెండు ఇంచులకి మార్క్ చేయాలి. ఇలా మార్క్ చేసి రెండు ఇంచుల మార్కింగ్ కింద మళ్ళీ వన్ ఇంచుకు మార్క్ చేయాలండి. మార్క్ చేసి ఇలా ఒక లైన్ డ్రా చేయాలి. ఇప్పుడు వచ్చేసి మెయిన్ డాట్ మార్క్ మార్కింగ్ చూడండి. ఇటు నుండి ఏ సైజ్ వరకైనా రెండున్నర ఇంచులకు మార్క్ చేయాలి. నేను మెయిన్ డాట్ వచ్చేసి మూడు ఇంచులు తీసుకుంటున్నానండి వీళ్ళకి. ఈ విధంగా మెయిన్ డాట్ ఇలా మార్క్ చేయాలి. ఇప్పుడు రెండు ఇంచుల పైన ఈ రెండు ఇంచుల మార్కింగ్ పైన వన్ ఇంచుకు మార్క్ చేసి సైడ్కి హాఫ్ ఇంచు మార్క్ చేయాలి. ఇప్పుడు హ్యాండ్ లోతు, మనము హ్యాండ్ లోతు ఫ్రంట్ బ్యాక్ పార్ట్ ఎలా ఉందో మార్కింగ్ ఆ విధంగా మార్క్ చేయాలండి. ముందైతే ఇలా మార్క్ చేసి ఈ మార్కింగ్ ఉంది కదా, ఇది కాకుండా ఈ మార్కింగ్ ఉంది కదా హ్యాండ్ రౌండ్ మార్కింగ్, ఈ మార్కింగ్ కంటే హాఫ్ ఇంచు ఇలా లోతు తీయాలి. ఇప్పుడు ఫ్రంట్ అండి, ఫ్రంట్ నెక్ ఫ్రంట్ నెక్ వచ్చేసి ఈ బ్లౌజ్ ఈ విధంగా పెట్టాలి. షోల్డర్ దగ్గర ఇలా క్లాత్ పట్టి ఖర్చు ఖర్చు కోసం క్లాత్ వదలాలి. ఖర్చు కోసం క్లాత్ వదిలి ఈ విధంగా పెట్టాలి క్లాత్ పైన. ఖర్చుతో సహా ఆరు ఇంచులు ఉందండి నెక్, ఖర్చుతో సహా ఆరు ఇంచులు. మనం ఇక్కడ ఎంత తీసుకున్నామో ఇక్కడ కూడా అంతే తీసుకోవాలి. రౌండ్ నెక్ ఫ్రంట్ ఇప్పుడు టూ ఇంచెస్ పైన వన్ ఇంచ్కి మార్క్ చేసినాం కదా, ఈ మార్కింగ్ నుండి ఇలా లైన్ డ్రా చేయాలి. షేప్ ఇది షేప్ కదండి, ఇలా లైన్ డ్రా చేయాలి. ఇప్పుడు ముందైతే కట్ చేద్దాం ఫ్రెండ్స్. కట్ చేశాక రెండవ డాట్ ఎక్కడ పెట్టుకోవాలి, మూడవ డాట్ ఎంత తీసుకోవాలి, రెండో డాట్ ఎంత తీసుకోవాలో చూడండి. ఇలా టక్స్ పెట్టాలండి, మనం స్టిచ్చింగ్ చేసేటప్పుడు ఈజీ ఉంటుంది. ఇప్పుడు రెండవ డాట్ కోసము ఇలా ఫోల్డ్ చేయాలి. ఫోల్డ్ చేసి మిడిల్లో మార్క్ పెట్టాలండి. ఇట్లా మిడిల్లో మార్క్ పెట్టాలి. రెండవ డాట్ ఎంత తీసుకోవాలంటే రెండున్నర ఇంచులు, ఏ సైజ్ వారికైనా ఎవరికైనా రెండున్నర ఇంచులు. వెడల్పు వచ్చేసి మార్కింగ్ ఇటువైపు పావించు, ఇటువైపు పావించు. ఇప్పుడు మూడో డాటు మెయిన్ డాట్ మార్క్ చేయలేదు కదండి మనము. మెయిన్ డాట్ వచ్చేసి రెండున్నర ఇంచులు. మెయిన్ డాట్ ఎక్కువ హైట్ ఉండకూడదు వీళ్ళకి, రెండున్నర ఇంచులు.
ఈ టూ డాట్స్ మార్క్ చేస్తే మూడో డాట్ ఇక్కడ వస్తుందని మనకు తెలిసిపోతుంది ఆటోమేటిక్గా. మూడో డాట్ పొడవు వచ్చేసి మూడున్నర ఇంచులు ఉండాలండి. ఇప్పుడు బ్యాక్ నెక్ కట్ చేయలేము కదా, ఇప్పుడు బ్యాక్ నెక్ కట్ చేసి బ్యాక్ డాట్ ఈ విధంగా ఫోల్డ్ చేసి బ్యాక్ డాట్ మార్క్ చేయాలి. బ్యాక్ డాట్ పొడవు వచ్చేసి నాలుగు ఇంచులండి. బ్యాక్ డాట్ కోసం వన్ ఇంచ్ ఎక్స్ట్రా క్లాత్ తీసుకున్నాం కదా, ఈ వన్ ఇంచ్ ఇందులో మార్క్ చేయాలి. ఇప్పుడు వచ్చేసి షేప్ బెల్ట్. షేప్ బెల్ట్ హ్యాండ్స్కు జెయింట్స్ పడతాయి కదా, హ్యాండ్స్కు జెయింట్స్ పడతాయి. షేప్ బెల్ట్ హ్యాండ్స్ జెయింట్స్ ఇది క్లాత్ సరిపోదండి, జాయిన్ చేసుకుంటూ స్టిచ్ చేయమ స్టిచ్ చేయాలి. బ్యాక్ we పట్టి గల్ల పట్టి ఇవన్నీ ఇందులో మా తీసుకొని సరిపోతే వేరే క్లాత్ తీసుకొని స్టిచ్ చేస్తానండి. Thank you అండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మా ఛానల్ కొంచెం సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thank you అండి.